టీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తికి అమ్ముడు పోయిండు వంశీచంద్ రెడ్డి, అందుకని ప్రచారం కూడా ఎక్కువ
అచ్చా, ఈ మాట డీకే అరుణ గారు చెప్తుండ్రా? ప్రచారం ఎట్లా జరిగిందో రెండు వేల పంతొమ్మిదిలో చూడండి. వాస్తవానికి బుద్ధుండాలి ఆ మాట మాట్లాడనికే. సిగ్గు శరమున్న మనిషి ఆ మాటలు మాట్లాడరు. కాంగ్రెస్ పార్టీలు ఉండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడితే పదేళ్ళు అధికారం అనుభవించి జిల్లా మొత్తం కాంగ్రెస్ పార్టీ పెద్దరికం చేసి కాంగ్రెస్ పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పోటీ చేయమంటే నాకు పదిహేను కోట్లు ఇస్తాను పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మోసం చేసి అధికార పార్టీ అయినటువంటి బీజేపీకి అమ్ముడు పోయి ఇవాళ నా మీద మాట్లాడుతుంది ఆ మాటలు. బుద్ధి శరం ఉండాలి ఆ మనిషికి. పైసలకు లొంగేటువంటి వ్యక్తి వంశీచంద్ రెడ్డి అయితే ఈ పార్టీకి వందల కోట్లు సంపాదించేటోడిని. కాన్స్టిట్యున్సీ చూడకుండా పోయిందంటే నేను ఎక్కడ కాన్స్టిట్యున్సీ వదిలిపోలేదు. ఇరవై నాలుగు గంటలు ఆమె ఎన్ని గంటలు పనిచేస్తుందో రోజుకి ఒక్కసారి నాతో వచ్చి ఢిల్లీలో నాతో ఉంటే తెలుస్తుంది. ఇరవై నాలుగు గంటలకు ఇరవై గంటలు మినిమం పనిచేస్తాను నేను పార్టీ కోసం. అందుకే పార్టీ నన్ను ఆమెని ఆమె స్టేట్ల పిసిసి వైస్ ప్రెసిడెంట్ ఉంటే పార్టీ నన్ను పార్టీ నన్ను దేశంలోనే అతి చిన్న వయసులో ఏఐసిసి కార్యదర్శిగా చేసింది. నాకు పార్టీ పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి చూసి ఇవాళ దేశంలో అత్యంత చిన్న వయసులో ఉన్నటువంటి సిడబ్ల్యూసి స్పెషల్ ఇన్వైటీగా ఇవాళ దేశంలోనే అత్యంత చిన్న వయసు వ్యక్తిగా నేనున్నా. ఇది వంశీచంద్ రెడ్డి వంటి వ్యక్తిత్వము, ఇది వంశీచంద్ రెడ్డి యొక్క నిజాయితీ, పార్టీ పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి. రేపు ఇదే చెప్తున్నదా, ఇది ఇంత ఇంత ఇన్ని అబద్ధాలు, ఇన్ని దగాకోరు మాటలు మాట్లాడుతుంది కదా. రేపు ఎన్నికల్లో, రేపు లోక్సభ ఎన్నికల్లో పార్టీ గనక నా నేను నేను కోరుతున్న పార్టీకి నాకు మహబూబ్ నగర్ లోక్సభ నుంచి పోటీ చేసే అవకాశం ఇవ్వవలసిందిగా నేను కాంగ్రెస్ పార్టీని కోరడం జరిగింది, కోరుతాను కూడా. నాకు గనక మహబూబ్ నగర్ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం వస్తే అప్పుడు ఎన్నికల క్షేత్రంలో కూడా ఎవరిది ధర్మము, ఎవరిది నిజాయితీ, ఎవరు నిజం చెప్తున్నారు అనేది ఎన్నికల క్షేత్రంలో కూడా తెలుసుకుందామని వాళ్ళు సవాల్ చేస్తున్నారు.